హలో, అందరికీ నమస్కారం. నేను మీ NRI friend. ఆధ్యాత్మిక శక్తికి నెలవైన కార్తీక మాసం ముగింపు రోజు. ఈ రోజు ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. మన చిన్నప్పుడు కార్తీక మాసం అనగానే ఎంతో కోలాహలం, ఎంతో ఉత్సాహం. తెల్లవారుజామునే లేచి నదీ తీరాలకు వెళ్ళేవాళ్ళం. అది గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, లేక ఇంకొక పవిత్ర నది కావచ్చు. వేలాది మంది భక్తులు రంగురంగుల బట్టలు ధరించి పూజలు, స్నానాలు చేస్తుంటే ఆ దృశ్యమే ఒక అద్భుతం. ముఖ్యంగా అందరూ కలిసి చిన్న అరటి దప్పల్లో దీపాలు పెట్టి వాటిని నదీ తీరంలో వదులుతుంటే ఆ దీపకాంతులు నదీ ప్రవాహంలో కలిసిపోయి ఆ వేకుజామున ఆ నది మొత్తం వెలుగుల హారాలతో మెరిసిపోయేది. ఆ భక్తిభావం, ఆ సామూహిక శక్తిని మాటల్లో చెప్పలేం. కానీ ఇక్కడ అమెరికాకు వచ్చాక అదే కార్తీక మాసం బయటంతా చాలా చలి ఉంటుంది. నదీ తీరానికి వెళ్ళే అవకాశం ఉండదు. కానీ మన సంప్రదాయాన్ని వదలకుండా మనం ఇంటిని ఒక చిన్న ఆలయంగా చేసుకుంటాం. అదే నిజమైన వెలుగు. ఈరోజు మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం పోలి స్వర్గం కథ. కార్తీక మాసమంతా కష్టపడి దీపాలు పెట్టి పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి నోము పూర్తి చేసి ఆమెలాగే మనం కూడా భక్తితో స్వర్గానికి చేరుకోవాలని కోరుకోవాలి. స్థలం మారినా మన సంస్కృతిని నిలుపుకోవాలన్న మన ప్రయత్నం మారకూడదు. ఈ దీపాలు మన మనసులోని ప్రేమకు, విశ్వాసానికి నిదర్శనాలు. కార్తీక మాసం ముగిసిన ఆ ఆధ్యాత్మిక వెలుగు మీ జీవితంలో ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. హరహర మహాదేవ.